దేవుని నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాం. ఎందుకంటే గడిచిన రాత్రికాల సమయమంతా దేవుడు తన రెక్కల చాటున భద్రపరిచి మరొక ఉదయకాలాన్ని మన కొరకు సిద్ధపరిచి ఉంచిన దేవాతి దేవుణ్ణి కొనియాడుతూ ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గడిచిన రాత్రికాల సమయమంతా మాకు మంచి నిద్రనిచ్చి ఎటువంటి అపాయము, ఎటువంటి హాని లేకుండా ప్రభువ ఉదయకాల సమయంలో మేము మెలకువగా ఉండటానికి నీ కృప చూపించావు. అందును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రములు తండ్రి. నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీకు వందనాలు ప్రభువ. మా యొక్క కుటుంబాలను నీ భద్రతలో ఉంచావు, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గొప్ప దేవానికి వందనాలు. నీ మహా కనికరము చేత తండ్రి ఈ ఉదయాన్ని దేవాతని ప్రభు మేము మేల్కొనటానికి నీ కృప చూపించవయ్యా. దేవా, నీ కాపుదలలో మమ్మల్ని ఉంచావు, అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. తండ్రి, నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఎన్నో ఆశలతో నిద్ర మేల్కొన్న ప్రతి బిడ్డను దర్శించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. వారు పూనుకున్నటువంటి పనులు, వారు చేయాలనుకున్నటువంటి పనులు, వారి ముందు ఉన్నటువంటి దేవాతండ్రి పరిశుద్ధుల దేవాతండ్రి బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వర్తించడానికి ఆశతో దేవాతండ్రి ఉదయం కొరకు ఎదురు చూసిన ప్రతి బిడ్డను మీరు దర్శించండి ప్రభువా. వారి పనుల్లో వారికి విజయము దయచేయమని అడుగుతా ఉన్నాను తండ్రి. వారు చేయ తలపెట్టిన ప్రతి పనిని ప్రభువ ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను ప్రభువ. ఎంతో ఆశతో ప్రభువ ఉదయకాలము కోసం ఎదురు చూసిన ప్రతి బిడ్డను దేవాతని మేలుతో తృప్తిపరచమని అడుగుతా ఉన్నాను ప్రభువ. వారు చేసే ప్రతి పనిలో విజయము దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువ తండ్రి. వారి నష్టాలను, వారి యొక్క కష్టాలను కడతేర్చమని అడుగుతా ఉన్నాను ప్రభువ. దేవాని స్తోత్రములు. వారి దేవాతని ప్రవేశ వారు చేయాలన్న ప్రతి పనిని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ. ఇదిగో తండ్రి, ఉదయకాలం అంతయు నీ కాపుదలలో ఉంచమని అడుగుతా ఉన్నాను ప్రభువ. నీ జ్ఞానముతో నింపమని అడుగుతా ఉన్నాను దేవా, నీ తెలివితో నింపమని అడుగుతా ఉన్నాను ప్రభువా తండ్రి. దేవాని స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడాని స్తుతులు ప్రభువా తండ్రి. ప్రభువా, నీ ఆలోచనతో నింపండి ప్రభువా. నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను గొప్ప దేవుడాని స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి, ఉదయకాలం అంతా ప్రభువా మా ప్రయాణాల్లో, మా రాకపోకల్లో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములు తండ్రి. ఈరోజు టెట్ ఎగ్జామ్ రాయొచ్చిన బిడ్డలందరి కోసం ప్రార్థిస్తా ఉన్నాను ప్రభు. మంచి జ్ఞానమును తెలివిని వారికి ఇమ్మని అడుగుతా ఉన్నాను ప్రభు. మరి ముఖ్యంగా వారి ప్రయాణాల్లో మీరు తోడుండమని అడుగుతా ఉన్నాను తండ్రి. నీకు వందనాలు ప్రభు. దేవాని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, ప్రార్థన అంతయు నీ పాద సన్నిధికి చేర్చుకుని దేవాతని మా ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని, ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ ప్రభు కృప తోడైయుండునుగాక. ఆమేన్.